స్వామి వారి సన్నిధి వద్ద అఖండ అన్నదాన కార్యక్రమం కార్తీక మాస మహాపర్వదిన రోజుల్లో ఈ నెల రోజులు కూడా అత్యంత వైభవపేతంగా అన్నప్రసాదాన్ని
దమ్మ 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 జయ లక్ష్మణరావు, జయ లక్ష్మణరావు,
యాభై మంది భక్త మహాశయులకు అందించాలనే సదుద్దేశంతో స్వామివారి ప్రసాదం భక్త మహాశయులందరికీ అందించాలనే సంకల్పం మరి శ్రీ పార్వతీ సమేత భోగలింగేశ్వర స్వామి వారి పునర్నిర్మాణ కమిటీ నిర్ణయం.
పిఠాపురం, పిఠాపురమా? డిప్యూటీ సీఎం గారి తాలూకా
స్వామివారికి సేవకులుగా మా శివ సైనికులు అందరూ కూడా మా సోదరులు సమానులు, వారంతా కూడా స్వామివారి సేవకు పాత్రులై మరి ఈ రోజున ఇక్కడ అత్యంత వైభవపేతంగా ఇంత బృహత్తమైన కార్యక్రమానికి మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పిఠాపురం నుంచి జయ లక్ష్మణరావు గారు వచ్చారు.
కమిటీ తరఫున ఓం నమః శివాయ. పిఠాపురం వాస్తవ్యులు స్వామివారి అన్నప్రసాదం నిమిత్తం వంద రూపాయలు సమర్పిస్తున్నారు. వారికి వారి కుటుంబానికి ఈ స్వామి అమ్మవారి కృపా కటాక్షాలు కలగజేయాలని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.
డిప్యూటీ సీఎం గారి తాలూకా
స్వామివారి ప్రసాదం సాక్షాత్తు ఇక్కడ అన్నపూర్ణ అమ్మవారే తయారు చేసి స్వామివారికి మహానైవేద్యం అయిన తర్వాత యాభై మంది భక్త మహిళలందరికీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చాలా వ్యయ ప్రయాసంతో ఈ కార్యక్రమాన్ని జరగబడుతుంది.
వెళ్ళారండి. పేరు చెప్పండి, పేరు చెప్పండి.
కావున ఈ కార్యక్రమం అనేది చిన్న చితకా కార్యక్రమం ఏం కాదు.
డొనేషన్స్ రానివ్వండి మాకు. పేరు చెప్పండి. అర్జున్ రావు అండి, పంపన.
ఎందుకంటే సుమారుగా రోజు డైలీ రెండు వేల మందికి అన్నప్రసాదాన్ని అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భక్తులు ఇచ్చే కానుకలు చాలా విలువైనవి. ప్రతి రూపాయి కూడా కార్తీక మాసం మహాపర్వదినం కాబట్టి మరి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని కార్తీక మాస మహాపర్వదినంలో కూడా మీరు పెట్టుకుని పోతే కనుక స్వామివారి సన్నిధి వద్ద మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా అన్నప్రసాదంలోకి వినియోగించడం కాబట్టి మరి ఈ కార్యక్రమానికి మీరు కూడా
పక్కన ఉండమ్మా, పక్కన ఉండండి.
ఈ
అది స్పెషల్గా తీయాలా మీరు? పెద్ద పాలేరన్నా, పెద్ద పాలేరండి మాకు.
అన్నప్రసాదం నిమిత్తం యాభై రూపాయలు సమర్పిస్తున్నారు. వారికి వారి కుటుంబానికి స్వామి అమ్మవారి కృపా కటాక్షాలు కలగజేయాలని కోరుకుంటున్నాం. అన్నదాన కార్యక్రమం అత్యంత వైభవపేతంగా స్వామివారి సన్నిధి తయారు చేసి భక్త వైద్యులందరికీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక్కడ తయారు చేసే ప్రసాదం శ్రీ బడగాని మాణిక్యం గారు స్వామివారి అన్నప్రసాదం నిమిత్తం యాభై రూపాయలు సమర్పిస్తున్నారు. వారికి వారి కుటుంబానికి ఈ స్వామి అమ్మవారి కృపా కటాక్షాలు కలగజేయాలని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ. స్వామి వారి పాదంలో మీరు కూడా భాగస్వాములు అవుతారని తెలియపరుచుకుంటున్నాము. భక్తులు ఇచ్చే కానుకలతోటే ఈ అన్నప్రసాదానికి ఇంకో పది మందికి ఎక్స్ట్రా ప్రసాదాన్ని అందజేసే సదుద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
కార్తీక మాస మహాపర్వదినం దానాలు ధర్మాలు చేస్తే ఎంతో పుణ్యమని మనకి పూర్వం నుంచి కూడా పెద్దలందరూ తెలియజేశారు. సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మన మహర్షులందరూ కూడా మరి వేల సంవత్సరాల నుంచి కూడా ఈ భారతదేశం ప్రతి ఒక్కరికి కూడా మరి జన్మ ధన్యమయ్యేటట్టు కార్తీక మాసం మహాపర్వదినంలో మనం చేసుకునే దానాలు కానీ, ధర్మాలు కానీ, యాగాలు కానీ, యజ్ఞాలు కానీ, అభిషేకాలు కానీ చేసుకున్నట్లయితే పోయేటట్టు స్వామివారి సేవ చేసుకునే ఉన్నారు. వారికి వారి కుటుంబానికి శ్రీ స్వామి అమ్మవారి కృపా కటాక్షాలు కలుగజేయాలని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ. శ్రీ ఏ వెంకటేశ్వరరావు గారు ఏ వెంకటేశ్వరరావు గారు శ్రీ స్వామివారి అన్నప్రసాదం నిమిత్తం వంద రూపాయలు చదివిస్తున్నారు. వారికి వారి కుటుంబానికి స్వామి అమ్మవారి ఓం నమః శివాయ. ఈ కార్తీక మాసం మహాపర్వదిన రోజు శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ, నారాయణ మంత్రం మనం మనసులో కానీ మనం ఎక్కడున్నా స్వామిని స్మరించుకుంటూ ఉంటే స్వామివారి కటాక్షాలు అందరికీ కూడా కలగజేస్తారు. ఆ కుటుంబానికి కూడా కలగజేస్తారు స్వామివారు. ఇక్కడ ఇంత వ్యయప్రయాసంతో చేసే కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా మాకు సహకారం అందించారు. గుండుబోయిన వెంకటరమణ గారు శ్రీ స్వామివారి అన్నప్రసాద నిమిత్తం వంద రూపాయలు చదివిస్తున్నారు. వారికి వారి కుటుంబానికి స్వామి అమ్మవారి కృపా కటాక్షాలు కలగజేయాలని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఏమయ్యా ఒకసారి సింగ్ గారు ఒకసారి చెప్తారు, ఓ బకెట్ పంపారు, బకెట్ పంపితే చెయ్యగలం మనం.
శ్రీ మాడా ఆదినారాయణ గారు స్వామివారి అన్నప్రసాదం నిమిత్తం వంద రూపాయలు చెల్లిస్తున్నారు. వారికి వారి కుటుంబానికి స్వామి అమ్మవారి కృప కలగాలని కోరుకుంటున్నాం.
వెయ్యాలి వెయ్యాలి వెయ్యాలి.
ఓం నమః శివాయ.
రైస్ రైస్ తీసుకుని స్వామి కొద్దిగా
సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి శ్రీ స్వామి
ఎదరికెళ్ళి రాజేశ్వరం దగ్గరికి వెళ్ళి
బాంధవనే రక్షకనే కోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే హిందూ భోజనం హిందూ భోజనం హిందూ భోజనం స్వామికే స్వామికే స్వామికే.
స్వామి ఆరగించండి స్వామి, చెప్పు ఆరగించండి అని.
ప్రతి ప్రతి సంవత్సరం కూడా మీరు చెల్లించుకున్న ప్రసాదాన్ని కంప్లీట్గా అయిన తర్వాతే వాంతి వేయించుకున్నామా. ఎవరు కూడా ప్లేట్లో వేస్ట్ చేయొద్దు. ప్రసాదం అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నాన్ని ఎవరు కూడా వృధా చేయొద్దు. ఎందుకంటే కర్నూలు సోనా రైస్ తోటి అన్నప్రసాదాన్ని తయారు చేస్తున్నాం. ఒకటే కలరు రైస్ కూడా మేము రెండు మూడు రకాలు ఏం కలపం, ఒకటే రకం కర్నూలు రైస్ తోటే సన్న బియ్యంతోటే స్వామివారి ప్రసాదం తయారు చేయబడుతుంది. కావున మరి ఎంతో విలువైన ఈ ప్రసాదాన్ని మనం పారేయకూడదు, పది మందికి ఉపయోగపడాలి తప్ప మరి చేసే కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు కావాలి. మీరు ఎంత కావాలంటే అంతే వడ్డించుకోండి, మీరు ఎంత కావాలంటే అంతా కూడా స్వామివారి సన్నిధిలో పెడతారు, ఎటువంటి ఇబ్బంది లేదు. కమిటీ వారితో కూడా భక్తులందరూ కూడా సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.
మీరు ఒకరు ఉన్నారండి, ఓం నమః శివాయ లైన్లో. అంటే ఎలా స్వామి
నేనెందుకు స్వామి మళ్ళీ
స్వామి ఎవరు స్వామి రావాలి రావాలి.
శ్రీ అవిడి నాగమణి గారు స్వామివారి అన్నప్రసాదం నిమిత్తం యాభై ఇచ్చే ప్రతి రూపాయి కూడా అన్నదానం నిమిత్తమే ఉపయోగిస్తామని.
ఎదరికి వెళ్ళిపోవాలి.
ఓం నమః శివాయ.
అనంతగారు ఇలా చెవులో ఉంటావు కదా, అనంత గారికి బ్రహ్మాజీ గారికి ఇంకో ఆవిడ సుబ్రహ్మణ్యం కృపారావు ఉన్నారు కదా,
మాత నువ్వే కూర్చోవాలి.
రోజు పెట్టేస్తున్నారు.
కూడా ఎంతో ప్రయా వ్యయ ప్రయాసంతో స్వామివారిని చూడాలనే తపనతో దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్త మహిళలందరికీ కూడా స్వామివారి సన్నిధి వద్ద అన్నప్రసాదాన్ని అందిస్తున్నారు. మీరు దూరం వెళ్ళక్కర్లేదు, ఇక్కడ స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. శ్రీ పార్వతీ సమేత భోగలింగేశ్వర స్వామి వారి సన్నిధి వద్ద అఖండ అన్నదాన కార్యక్రమం ప్రతిరోజు ఈ నెల రోజులు కూడా కార్తీక మాస మహాపర్వదినాలు కాబట్టి ప్రతిరోజు రెండు వేల మందికి
ఆరోగ్యం స్వామి. ఏ ఛానల్?
శివాయ. కావున దీక్షాపరులందరూ కూడా దీక్ష తీసుకుని స్వామివారి దీవెనలు పొందవలసిందిగా కోరుతున్నా. పంచారామ దర్శకులు దూర ప్రయాణం నుంచి వచ్చే భక్త మహాశయులందరికీ కూడా స్వామివారి అన్నప్రసాదం అందించాలనే ఉద్దేశంతో ప్రతిరోజు కూడా సుమారుగా రెండు వేల మందికి అన్నప్రసాదాన్ని తయారు చేసి ఇక్కడే పంపిణీ చేయడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమంలో ఇబ్బంది పడకుండా స్వామివారి ప్రసాదాన్ని తీసుకుని స్వామివారి దర్శనం చేసుకోండి. ఓం నమః శివాయ. దీక్షాపరులందరికీ కూడా అన్నప్రసాదాన్ని ముందు ఏర్పాటు చేయడం జరిగింది. కావున దీక్షాపరులందరికీ కూడా స్వామివారి ప్రసాదం చేకూర్చవలసిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.
భక్త మహాశయులకు విజ్ఞప్తి. శ్రీ పార్వతీ సమేత శ్రీ భోగలింగేశ్వర స్వామి వారి సన్నిధి వద్ద కార్తీక మాసం సందర్భంగా జరుగుతున్నటువంటి నిత్య అన్న సమారాధన ప్రారంభమైంది. కావున యాభై మంది భక్తులు దీక్షాదారులు ఇచ్చేసి అన్నప్రసాదం స్వీకరించి శ్రీ స్వామి అమ్మవార్ల కృపకు పాత్రలు కావాల్సిందిగా శ్రీమతి సాయారు దంపతులు గారికి నాగ శ్రీవేద అనే పేరు గల మనవరాలు పుట్టిన సందర్భంగా స్వాములకు శ్రీ పాకర్లపాటి సత్యనారాయణ రాజు గారు, శ్రీమతి వెంకటలక్ష్మి దంపతులు, వారి కుమారులు పివిటి బ్రదర్ వారు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. భక్తమార్గంలారా, అన్ని దానములుగా.
ప్రభుజీ.